దక్షిణాది రాష్ట్రాలన్నీ భారత్లో కలవకూడదని ev ramaswamy periyar గట్టిగా కోరుకున్నారు. దక్షిణాది రాష్ట్రాలన్నీ కలిసి ప్రత్యేక దేశంగా ఏర్పడాలని అభిలాషించారు. కానీ అది కుదరలేదు. ఆయన కోరిక కోరికగానే మిగిలిపోయింది. ఇక ఆయన ప్రియ శిష్యుడైన కరుణానిధి ఈ ద్రవిడవాద విభజన రాజకీయాలను కొనసాగించాడు. దాదాపు డెబ్బై ఏళ్లుగా భారత రాజకీయాల్లో క్రియాశీలక పాత్ర పోషించిన కరుణానిధి అవసరమైన చోటల్లా విభజనవాదాన్ని ప్రోత్సహిస్తూ వచ్చాడు. భాషా వివాదం, ఉత్తరాది దక్షిణాది వివాదంతో పాటు విభజనవాదానికి ఎల్జీటీకి సైతం మద్దతిచ్చాడు కరుణానిధి. భాషా వివాదం పేరిట దాల్మియా సిమెంట్స్ లాంటి కంపెనీలపై దాడులకు పురమాయించిన చరిత్ర కరుణానిధికి ఉంది. దాల్మియా అనే పేరు హిందీకి సంబంధించింది కాబట్టి దానికి తమిళ పేరు పెట్టాలన్నది వీరి ఎజెండా. అయితే ఇంగ్లీష్ భాషపై వీరికి ఎంత మాత్రమూ వ్యతిరేకత ఉండదు. ఎందుకంటే బ్రిటిష్ పాలకులు మన దేశానికి స్వతంత్రం ఇచ్చి వెళ్లారే తప్ప వారి విషబీజాలు ఇప్పటికీ మన దేశంలో పాతుకుపోయే ఉన్నాయి. అందుకే వారి భాష అయిన ఇంగ్లీష్పై వీరికి ఎంత మాత్రమూ వ్యతిరేకత ఉండదు. కేవలం హిందీపై మాత్రమే వీరికి వ్యతిరేకత ఉంటుంది. కరుణానిధి కొనసాగించిన ఈ వివాదాన్ని ఇప్పుడు ఆయన కుమారుడు, మనవడు కూడా కొనసాగిస్తున్నారు.